నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 205. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఏ పనినైనా 3 గంటల ముందు చేయడంలో తప్పులేదు, కానీ ఒక్క క్షణం కూడా ఆలస్యంగా చేయకూడదు. పూని ఒక పనిన్ గంటల ముందుగానే తలచి పూర్తి చేయుటయందు తప్పులేదు, కానీ ఒక క్షణమును కూడా కాని రీతి కొంచెమేని ఆలస్యము కూడదసలు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.